ఈరోజు మనం ఒక చాలా స్పెషల్ టెంపుల్ గురించి తెలుసుకుందాం. సాధారణంగా మనం అమ్మవారిని విగ్రహ రూపంలో చూస్తుంటాం కదా, కానీ ఈ గుడిలో మాత్రం అమ్మవారు శివలింగ రూపంలో దర్శనమిస్తారు. వినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఈ అద్భుతమైన బ్రహ్మిశ్రీ దుర్గా పరమేశ్వరి ఆలయం కర్ణాటక స్టేట్లో ఉడుపి డిస్ట్రిక్ట్లో కమలశిలే అనే విలేజ్లో ఉంది. కుందాపూర్ నుంచి ఇదొక 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంకా కుబ్జా నది ఈ పుణ్యక్షేత్రం పక్కనే ప్రవహిస్తుంది. విలేజ్ మధ్యలో ఉన్న ఈ టెంపుల్ చాలా యాన్సియంట్ మరియు ఆధ్యాత్మికంగా చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇక్కడ కొలువైన అమ్మవారు అంటే శ్రీ brahmi Durga Parameshwari దేవి శివలింగం రూపంలోనే పూజలు అందుకుంటారు. ఇంకా ఈ శివలింగం కొద్దిగా కమలం ఆకారంలో ఉండడం వల్ల ఈ ప్లేస్కి కమలశిలే అనే పేరు వచ్చింది. ఈ దైవరూపం నిజానికి లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఇంకా పార్వతీదేవి యొక్క కలయిక రూపం అని పేర్కొంటారు. ఇంకొక చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ రీజియన్ని గతంలో పరిపాలించిన హైదరాలీ మరియు టిప్పు సుల్తాన్ల గౌరవ సూచకంగా ప్రతి సాయంకాలం సలాం పూజ అనే పేరుతో విశేష పూజలు నిర్వహిస్తారు. ఇంకా ప్రతి ఏటా ఏప్రిల్ మంత్లో ఇక్కడ ఒక జాతర కూడా జరుగుతుంది. ఈ సమయంలో టెంపుల్ చాలా కలర్ఫుల్గా భక్తులతో కలకల్లాడుతూ ఉంటుంది. అండ్ ఈ టెంపుల్ యొక్క స్థల పురాణంకి వస్తే, పురాణం ప్రకారం కైలాసంలో పింగళ అనే ఒక అప్సరస ఉండేది. ఒకసారి ఆమె తన అందం, నాట్య నైపుణ్యం పట్ల గర్వంతో తాను డ్యాన్స్ చేయనని చెప్తుంది. దీంతో కోపగించుకున్న పార్వతీదేవి పింగళని భూలోకంలో కురూపిగా జన్మించమని శపిస్తుంది. తన మిస్టేక్ తెలుసుకున్న పింగళ తనకు శాప విమోచనం కలిగించమని పార్వతీదేవిని వేడుకుంటుంది. అప్పుడు పార్వతీదేవి తాను లోక కళ్యాణం కోసం భూలోకానికి వస్తానని, అప్పుడు శాప విమోచనం కలిగే మార్గం చెప్తానని చెప్తుంది. దీంతో పింగళ భూలోకానికి చేరుకుంటుంది. కమలశిలలో ఉన్న ఈ సుపర్ష గుహలో ఆమె తీవ్రమైన తపస్సు చేస్తూ ఉంటుంది. పింగళ తపస్సు మెచ్చిన పార్వతీదేవి ప్రత్యక్షమై, నీకు శాప విమోచనం కలగాలంటే నువ్వు మధురాకి వెళ్ళాలి, అక్కడ శ్రీకృష్ణుడు నిన్ను తాకిన వెంటనే నీకు శాప విమోచనం కలుగుతుందని చెప్తుంది. అంతేకాకుండా పింగళ ఎన్ని రోజులు ఇక్కడ తపస్సు చేసినందువల్ల ఆమె పేరుతో ఒక నది ఇక్కడ పుట్టి ప్రవహిస్తుందని వరమిస్తుంది. ఆ నది నేడు మనం చూస్తున్న కుబ్జా నది. ఆ తర్వాత పార్వతీదేవి తాను కూడా ఇక్కడ శివలింగ రూపంలో వెలుస్తానని చెప్తుంది. అలా కుబ్జా నది ఒడ్డున శివలింగ రూపంలో brahmi Durga Parameshwari దేవత కొలువయ్యారు. ఈ టెంపుల్ నుంచి దాదాపు 1 కిలోమీటర్ దూరంలోనే ఈ సుపర్శ గుహ ఉంటుంది. ఈ కేవ్లో చాలా మంది ఋషులు, మహర్షులు తపస్సు చేసేవారని చెప్తుంటారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, శివలింగ రూపంలో దర్శనమిచ్చే బ్రహ్మిశ్రీ దుర్గా పరమేశ్వరి అమ్మవారి ఆలయం ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members share చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.